Hi friends, నా పేరు రవి. ఇప్పుడు నా వయసు 27 సంవత్సరాలు. ఈ స్టోరీ నేను మీకు చెప్తున్నది కథలా అనిపించవచ్చు, కానీ నా జీవితంలో నిజంగా జరిగిన విషయం. నేను దయ్యాల మీద నమ్మకం పెట్టుకునేవాడిని కాదు. చిన్నప్పటి నుంచి భూతాల కథలు విన్నా కూడా నవ్వేసేవాడిని. అవి సినిమాల్లోనే ఉంటాయి, నిజ జీవితంలో ఉండవు అనేది నా ఆలోచన. కానీ ఒక చిన్న గది, ఒక అద్దం, ఒక కుర్చీ నా ఆలోచనల్ని మార్చేశాయి. అసలేం జరిగిందో వివరంగా చెప్తా. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదంతా జరిగింది నేను Hyderabadకి షిఫ్ట్ అయిన కొద్ది రోజుల తర్వాత. నాకు డేటా ఎంట్రీ జాబ్ వచ్చింది. శాలరీ ఏమీ పెద్దగా కాదు, కానీ నా లైఫ్లో మొదటి జాబ్. ఆఫీస్ కూకట్పల్లి దగ్గర. పీజీలో ఉండాలని ఫస్ట్ అనుకున్నా, కానీ నాయిస్, క్రౌడు, రూల్స్ ఇవన్నీ చూసి ఒంటరిగా ఒక సింగిల్ రూమ్ తీసుకోవాలని డిసైడ్ అయ్యాను. 3 రోజుల పాటు రూమ్ కోసం సెర్చ్ చేశాను. ఎక్కడ చూసినా అడ్వాన్స్ 3 నెలలు, ఫ్యామిలీ మాత్రమే కావాలి, బ్యాచిలర్స్ వద్దు, రెంట్ 9,000 అని చెప్తూ ఉన్నారు. నా శాలరీ చూసుకుంటే అవన్నీ నాకు పాసిబుల్ కాదు. ఒకరోజు ఈవినింగ్ ఆఫీస్ నుంచి బయటకు వస్తుంటే ఒక చిన్న బోర్డు కనిపించింది, సింగిల్ రూమ్ ఫర్ రెంట్ అని. చిన్న గల్లీలోకి వెళ్ళి చూశాను. ఓల్డ్ బిల్డింగ్, పెయింట్ ఊడిపోయి వాల్స్ మీద డంప్ మార్క్స్ ఉన్నాయి. గేట్ దగ్గర ఒక ముసలాయన కూర్చొని ఉన్నాడు. రూమ్ గురించి అడుగుతున్నావా అని అడిగాడు. అవును సార్ అన్నాను. అతను నన్ను టాప్ నుంచి బాటం వరకు చూశాడు. అతని చూపు ఏదో సస్పీషియస్గా అనిపించింది. సింగిల్గా ఉంటావా అని అడిగాడు. అవును సార్, జాబ్ కోసం సిటీకి వచ్చానని చెప్పాను. కొద్దిసేపు సైలెంట్గా ఉన్నాడు. తర్వాత ఓకే, రూమ్ ఉంది, చీప్గా ఇస్తాను, బట్ కొన్ని రూల్స్ ఉన్నాయని చెప్పాడు. నేను వెంటనే పర్లేదు సార్ చెప్పండి అని చెప్పాను. రూల్స్ ఏంటంటే నైట్ 10 తర్వాత బయటికి వెళ్ళొద్దు, ఎక్స్ట్రా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరూ రావద్దు, రెంటు లేట్ అవ్వకూడదు, రూమ్లో ఫర్నిచర్ అటు ఇటు షిఫ్ట్ చేయొద్దు అని చెప్పాడు. లాస్ట్ రూల్ వినగానే నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఫర్నిచర్ షిఫ్ట్ చేయకూడదా?
అంటే అతను స్ట్రెయిట్గా అన్నాడు, అది ఉన్నట్టే ఉంచు, అది రూమ్ యొక్క అరేంజ్మెంట్ అని చెప్పాడు. ఎందుకో ఆ మాట కొంచెం స్ట్రేంజ్గా అనిపించింది. కానీ రెంట్ చాలా చీప్గా ఉంది. రెంటు 4000, అడ్వాన్సు ఒక నెలే. నేను వెంటనే ఓకే చెప్పేశాను. ఆ రూమ్ బిల్డింగ్ టాప్ ఫ్లోర్లో ఉంది. నేరో స్టైర్స్, లైట్ చాలా డిమ్. డోర్ దగ్గరికి వెళ్ళగానే అతను కీ ఇచ్చాడు. ఇది నీ రూమ్ అని చెప్పాడు. డోర్ ఓపెన్ చేశాను. ఇన్సైడ్ ఒక స్మాల్ సింగిల్ బెడ్ ఉంది, ఓల్డ్ వుడెన్ చైర్ ఉంది, ఒక టేబుల్, బిగ్ మిర్రర్ వాల్కి ఫిక్స్ చేసి ఉంది. కార్నర్లో స్టీల్ కబోర్డ్ ఉంది. రూమ్ స్మెల్ చాలా రోజుల నుంచి ఎవరూ లేనట్టుగానే ఉంది. Closed air smell. Window తెరిచాను, కొంచెం లైట్ వచ్చింది. రూమ్ చిన్నదే కానీ నాకు సరిపోతుంది అనిపించింది. ఓల్డ్ మ్యాన్ వెళ్లే ముందు ఒక మాట చెప్పాడు. ఏదైనా సౌండ్ వినిపించినా తలుపు ఓపెన్ చెయ్యకు అని చెప్పాడు. నేను నవ్వుతూ సౌండ్ అంటే ర్యాట్సా అని అడిగాను. అతను నవ్వలేదు. సౌండ్ అంటే సౌండే అని చెప్పి వెళ్ళిపోయాడు. ఫస్ట్ డే నేను చాలా టైర్డ్గా ఉన్నాను. రూమ్ మొత్తం క్లీన్ చేశాను, డస్ట్ మొత్తం తుడిచాను, బెడ్షీట్ వేశాను. చైర్ మాత్రం వాల్ వైపు ఫేసింగ్ పెట్టి ఉంది. దాన్ని నేను టేబుల్ దగ్గరికి తీసుకురావాలని అనుకున్నా. కానీ ఆ ఓనర్ చెప్పిన మాట గుర్తొచ్చింది, ఫర్నిచర్ షిఫ్ట్ చేయకు అని. సరే అనుకొని అలానే వదిలేశాను. నైట్ 10:30 అయ్యేసరికి సింపుల్గా ఫుడ్ పార్సల్ పెట్టుకొని తిన్నాను. ఫోన్ ఛార్జ్ పెట్టి బెడ్ మీద పడుకున్నాను. అవుట్ సైడ్ గాలి సౌండ్, బిల్డింగ్ మొత్తం చాలా సైలెంట్గా ఉంది. పీజీలో ఉండే నాయిస్ లేదు, టీవీ సౌండ్ లేదు, జనాల గొంతులు లేవు. అది చాలా సైలెన్స్, కొంచెం హెవీగా అనిపించింది. టైం 10 గంటల 45 నిమిషాలు అవుతుంది. నేను ఆల్మోస్ట్ స్లీప్లోకి వెళ్ళాను. అప్పుడే టక్ టక్ అని డోర్ దగ్గర లైట్గా ట్యాపింగ్ సౌండ్ వినిపించింది. నేను ఒక్కసారిగా కళ్ళు తెరిచాను. ఎవరు అని అడిగాను. No response. మళ్ళీ టక్ టక్ అని డోర్ హ్యాండిల్ దగ్గర నుంచి సౌండ్ వచ్చింది. నెమ్మదిగా లేచి డోర్ దగ్గరికి వెళ్ళాను. హ్యాండిల్ కదులుతూ ఉంది, చాలా స్లోగా. ఎవరైనా బయట నుంచి తలుపు తిప్పుతున్నట్టుగా అనిపించింది. నా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఎవరు అని మళ్ళీ అడిగాను. No answer. Suddenly handle movement ఆగిపోయింది. కొంచెం సెకండ్స్ తర్వాత ధైర్యం చేసి డోర్ ఓపెన్ చేశాను. అవుట్ సైడ్ ఎవరూ లేరు. స్టేర్స్ మొత్తం ఎంప్టీగా ఉన్నాయి. లైట్ కూడా ఫ్లిక్కర్ అవుతూ ఉంది. నేను కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యాను. కానీ బిల్డింగ్ చాలా పాతది, గాలి వల్ల అయి ఉంటుంది.
ఏమోలే అని అనుకున్నా. డోర్ క్లోజ్ చేసి లాక్ వేసి మళ్ళీ బెడ్ మీద పడుకున్నాను. అప్పుడు టైం 12:30 అయింది. సడన్గా ఆ చెక్క కుర్చీ ఎవరో లాగుతున్నట్టుగా గర్రుమని సౌండ్ వినిపించింది. ఆ సౌండ్కి నా కళ్ళు తెరుచుకున్నాయి. రూమ్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఉన్నాయి. కేవలం విండో నుంచి స్ట్రీట్ లైట్ పడుతుంది. స్లోగా నా తల తిప్పి చూసా. చైర్ వాల్ వైపు ఫేసింగ్గా ఉండాల్సింది, కానీ ఇప్పుడు మిర్రర్ వైపు తిరిగి ఉంది. నా గుండె ఒక్కసారిగా గట్టిగా కొట్టుకుంది. నేనే షిఫ్ట్ చేశానేమో అనుకున్నాను, కానీ నాకు క్లియర్గా గుర్తుంది, నేను అసలు దాన్ని టచ్ కూడా చేయలేదు. ఆ సమయంలో నాకు మిర్రర్లో ఒక రిఫ్లెక్షన్ కనిపించింది. నేను బెడ్ మీద కూర్చొని ఉన్నాను. చైర్ మిర్రర్ ముందు ఉంది, కానీ నా రిఫ్లెక్షన్ వెనుక ఒక షాడో లాంటి ఆకారం నిలబడి ఉన్నట్టుగా అనిపించింది. హ్యూమన్ హైట్ స్ట్రైట్గా నిలబడి ఉంది. అది చూసి నా శ్వాస ఆగిపోయినట్టయింది. స్లోగా ధైర్యం తెచ్చుకొని వెనక్కి తిరిగి చూశాను. రూమ్ మొత్తం ఖాళీగా ఉంది. మళ్ళీ మిర్రర్ వైపు చూశా. ఆ షాడో లేదు. అది నా ఇమాజినేషన్ ఏమో అనుకున్నా. నేను బ్లాంకెట్ కప్పుకొని పడుకున్నాను. కానీ ఆ రాత్రి నాకు నిద్ర రాలేదు. ఎందుకంటే ఒక్క ఫీలింగ్ మాత్రం క్లియర్గా ఉంది. ఆ గదిలో నేను ఒక్కడనే కాదు, ఇంకా ఎవరో ఉన్నారు. ఆ రాత్రి నాకు సరిగా నిద్ర రాలేదు. ఎప్పుడో తెల్లవారుజామున నా కళ్ళు మూసుకున్నాయి. మార్నింగ్ 7:30 అయ్యేలోపు నిద్రలేచాను. సన్లైట్ రూమ్లోకి పడుతోంది. ఎవ్రీథింగ్ నార్మల్గా కనిపించింది. చైర్ కూడా మళ్ళీ వాల్ వైపు తిరిగి ఉంది. నేను ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయాను. నేనే తిరిగి పెట్టానా అని అనుకున్నా, కానీ నాకు రాత్రి ఏం జరిగిందో ఒక్క సెకండ్ కూడా గుర్తులేదు. నైట్ మొత్తం నేను బెడ్ మీదనే ఉన్నాను. ఆఫీస్కి లేట్ అవుతుందని అన్నీ ఇగ్నోర్ చేసి రెడీ అయ్యాను. ఫేస్ వాష్ చేసుకొని మిర్రర్ ముందు నిలబడ్డాను. మిర్రర్లో నా ఫేస్ తనివి తీరా టైర్డ్గా కనిపిస్తుంది. నిద్ర లేకపోతే ఇలాగే ఉంటుంది అనుకుని బయటికి వచ్చేసాను. ఆఫీస్లో రోజు మొత్తం నాకు కాన్సన్ట్రేషన్ రావడం లేదు. కీబోర్డ్ మీద టైప్ చేస్తూ ఉన్నా మైండ్ మాత్రం ఆ రూమ్లోనే ఉంది. Chair movement, door tapping, mirror shadow. Lunch టైంలో కొలీగ్ మహేష్ అడిగాడు, ఏమైందిరా న్యూ రూమ్లో సెటిల్ అయ్యావా అని. నేను క్యాజువల్గా అవును, చీప్గా దొరికింది ఒక పాత బిల్డింగ్ అని చెప్పా. అతను ఒక్కసారిగా సీరియస్ అయ్యాడు. అడ్రస్ ఎక్కడా అని చెప్పాడు. నేను ఆ ఏరియా చెప్పాను. కొద్దిసేపు సైలెంట్గా ఉన్నాడు. టాప్ ఫ్లోర్ సింగిల్ రూమా అని అడిగాడు. అలా అడగగానే నా గుండె ఒక్కసారిగా గట్టిగా కొట్టుకుంది. అవును, ఎలా తెలుసు అని అడిగాను. అతను అది చాలా మంత్స్గా ఎంటీగా ఉంది, ఎవరూ ఎక్కువ రోజులు ఆ రూమ్లో ఉండలేరు అని చెప్పాడు. నేను ఎందుకు అని అడిగితే అతను నవ్వుతూ, ఏమోరా సౌండ్ వస్తుంది అని అంటారు అని అతను జోక్ లాగా అన్నాడు. కానీ నా స్టమక్లో ఒక కోల్డ్ ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే నిన్న రాత్రి ఆ సౌండ్ నేను కూడా విన్నాను కాబట్టి.
ఈవినింగ్ 7కి రూమ్కి వచ్చాను. డోర్ ఓపెన్ చేయగానే ఒక స్ట్రేంజ్ స్మెల్ వచ్చింది. ఓల్డ్ డ్యాంప్ స్మెల్, కానీ నిన్నటికంటే స్ట్రాంగ్గా ఉంది. విండో క్లోజ్ అయి ఉంది. నేనే క్లోజ్ చేశానా అని అనుకున్నా. రూమ్లోకి వచ్చి బ్యాగ్ టేబుల్ మీద పెట్టా. అప్పుడు నా కంటికి పడింది, టేబుల్ మీద నా ఫోన్ ఉంది. కానీ ఫోన్ ఛార్జింగ్ వైర్ నేల మీద పడిపోయింది. నేను క్లియర్గా గుర్తు చేసుకున్నాను. మార్నింగ్ నేను ఛార్జ్ పెట్టి ప్లగ్ దగ్గర నీట్గా పెట్టి వెళ్ళాను. ఇప్పుడు వైర్ పూర్తిగా బయటకు లాగేసినట్టుగా ఉంది. నేను స్లోగా రూమ్ మొత్తం చుట్టూ చూసా. ఎవ్రీథింగ్ సేమ్గా ఉంది, కానీ ఒక స్ట్రేంజ్ ఫీలింగ్ మాత్రం ఉంది. ఎవరో రీసెంట్లీ రూమ్లో మూవ్ అయినట్టుగా అనిపించింది. నైట్ 9కి ఫుడ్ తిన్నాను. ఫోన్ ఛార్జ్ పెట్టి లైట్స్ ఆఫ్ చేసి పడుకున్నాను. అప్పుడు టైం 11:40 అవ్వచ్చు. సడన్గా టప్ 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 అని వాటర్ డిప్ సౌండ్ బాత్రూమ్ నుంచి వచ్చింది. నేను నా కళ్ళు తెరిచి చూశాను. సౌండ్ క్లియర్గా వినిపిస్తూ ఉంది. ట్యాప్ ఓపెన్ అయ్యి ఉందేమో అనుకొని లేచి బాత్రూమ్ దగ్గరికి వెళ్ళాను. డోర్ స్లైట్గా ఓపెన్ చేసి ఉంది. ఇన్సైడ్ లైట్ ఆఫ్ చేసి ఉంది. స్విచ్ ఆన్ చేశా. ట్యాప్ కంప్లీట్లీ టైట్గా ఉంది. డ్రాప్ కూడా లేదు. నేను ట్యాప్ టచ్ చేశాను, కానీ అది డ్రైగా ఉంది. అప్పుడే నా వెనక అడుగుల శబ్దం వినిపించింది. ఒక్క అడుగు. నేను వెంటనే తిరిగి చూసా. రూమ్లో మొత్తం మళ్ళీ ఖాళీగానే ఉంది. చైర్ మళ్ళీ మిర్రర్ వైపు తిరిగి ఉంది. ఈసారి నేను ఖచ్చితంగా దాన్ని టచ్ చేయలేదు. నా చెస్ట్ మొత్తం టైట్ అయిపోయింది. బ్రీతింగ్ హెవీ అయింది. ఇది నార్మల్గా కాదు అనిపించింది. స్లోగా చైర్ దగ్గరికి వెళ్ళాను. దాన్ని పట్టుకొని వాల్ వైపు తిరిగి పెట్టాను. అప్పుడే మిర్రర్లో నాకు ఒక ఫేస్ కనిపిస్తుంది. కానీ నా రిఫ్లెక్షన్ వెనక కుర్చీ దగ్గర ఎవరో కూర్చొని ఉన్నట్టుగా ఫెయింట్ షేప్ కనిపించింది. నేను ఒక్కసారిగా వెనక్కి తిరిగాను. చైర్ ఎంటీగా ఉంది. ఆ సమయంలో బాత్రూమ్ డోర్ దానికదే మూసుకుంది డబ్బని. నా గుండె ఆల్మోస్ట్ ఆగినట్టయింది. స్లోగా బాత్రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళా. హ్యాండిల్ తిప్పాను. డోర్ ఓపెన్ కాలేదు. లోపల నుంచి ఎవరో లాక్ చేసినట్టుగా ఉంది. ఇది ఎలా పాసిబుల్ అనిపించింది, ఎందుకంటే లోపల ఎవరూ లేరు. అప్పుడు ఇన్సైడ్ నుంచి ఒక ఫెయింట్ బ్రీతింగ్ సౌండ్ వచ్చింది. స్లోగా, హెవీ, ఆయాసంగా ఉన్నట్టు. నా చేతులు వణికిపోయాయి. ఎవరు లోపల అని అడిగాను. No response. Breathing sound మాత్రం కొనసాగుతూ ఉంది. సడన్లీ బాత్రూమ్ లైట్ ఫ్లిక్కర్ అయింది. డోర్ హ్యాండిల్ స్లోగా కదిలింది, క్లిక్ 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 అని.
డోర్ అన్లాక్ అయింది. డోర్ నెమ్మదిగా తెరుచుకుంది. ఇన్సైడ్ ఎవరూ లేరు. మిర్రర్ మీద మాత్రం చిన్న క్రాక్ ఏర్పడింది. అది నిన్న చూసినప్పుడు లేదు. నేను వెనక్కి వెళ్ళి బెడ్ మీద కూర్చొని ఉన్నా. రూమ్ మొత్తం సైలెంట్గా ఉంది. కానీ ఆ సైలెన్స్లో కూడా ఒక ప్రెజెన్స్ నేను ఫీల్ అవుతున్నా. ఎవరో కార్నర్లో నిలబడి ఉన్నట్టుగా, నన్నే చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. అప్పుడు రాత్రి టైం 2:30 అవుతుంది. నా కళ్ళు హెవీగా అయ్యాయి. నిద్రలోకి వెళ్ళిపోయా. సడన్గా చైర్ కదిలిన సౌండ్ వినిపించింది. వెంటనే కళ్ళు తెరిచి చూసా. రూమ్ మొత్తం డిమ్ లైట్లో ఉంది. చైర్ మీద ఎవరో కూర్చొని ఉన్నారు, అటువైపుగా తిరిగి. హెడ్ కొంచెం డౌన్ చేసి ఉంది. జుట్టంతా మెస్సీగా ఉంది. అతను వాల్ వైపు చూస్తూ ఉన్నాడు. కంప్లీట్లీ స్టిల్గా అయిపోయినట్టుగా ఉన్నాడు. నా బాడీ మాత్రం మూవ్ అవడం లేదు. నా గొంతులోంచి వాయిస్ రావడం లేదు. అతను స్లోగా తల కొంచెం సైడ్కి తిప్పాడు. అది ఆల్మోస్ట్ నా వైపే టర్న్ అవుతున్నట్టే ఉంది. అప్పుడే నా కళ్ళు మూసుకుపోయాయి. మార్నింగ్ లేచేసరికి ఎంటీ చైర్. కానీ ఈసారి చైర్ పొజిషన్ నిన్న రాత్రి చూసినట్టే ఉంది. మిర్రర్ ముందు అదే యాంగిల్లో. అప్పుడే నాకు క్లియర్గా అనిపించింది, ఇది ఇమాజినేషన్ కాదు, ఆ గదిలో ఎవరో ఉన్నారు అని. ఆ రోజు తర్వాత ఆ గదిలో నేను ఉండడం రోజు రోజుకి కష్టంగా మారింది. డే టైంలో కూడా ఆ రూమ్లో ఒక స్ట్రేంజ్ హెవీనెస్ ఫీల్ వచ్చేది. లైట్ ఉన్నా కూడా రూమ్ బ్రైట్గా అనిపించదు. ఎప్పుడూ డస్క్ లాంటి మూడ్ ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళా. నా ఫేస్ చూసి మహేష్ అడిగాడు, ఏమైందిరా ఫేస్ చాలా డల్గా ఉంది అని. నేను క్యాజువల్గా నిద్ర బాగా పడతలేదు అని చెప్పాను. అతను నవ్వుతూ అది ఆ బిల్డింగ్ ఎఫెక్ట్ అయ్యి ఉండొచ్చు అని చెప్పాడు. నేను సీరియస్గా ఏ బిల్డింగ్ ఎఫెక్ట్ అని అడిగాను. అతను కొంచెం హెసిటేటెడ్గా అది టాప్ ఫ్లోర్ రూమ్ గురించి కొంచెం రూమర్స్ ఉన్నాయి అని చెప్పాడు. నా గుండె మళ్ళీ హెవీ అయింది. ఏం రూమర్స్ రా అని అడిగాను. అతను వాయిస్లో చేసి అన్నాడు, కొన్ని ఇయర్స్ బ్యాక్ ఒక బాయ్ అక్కడే చనిపోయాడంట. నా చేతులు చల్లబడిపోయాయి అది విని. చనిపోయాడా, ఎలారా అని అడిగాను. సూసైడ్ అంట, డోర్ లాక్ చేసుకొని లోపల సూసైడ్ చేసుకున్నాడు. కొన్ని రోజుల పాటు ఎవరూ నోటీస్ కూడా చేయలేదంట అని చెప్పాడు. అతని మాటలు నా మైండ్లో ఎకో అవుతూనే ఉన్నాయి. ఈవినింగ్ రూమ్కి వెళ్ళేటప్పటికి నా ఫీట్ ఆటోమేటికల్లీ స్లో అయ్యాయి. స్టేర్స్ ఎక్కేటప్పుడు ఏదో తెలియని భయం. డోర్ దగ్గరికి వెళ్ళి కీ పెట్టేటప్పుడు నా చేతులు వణికిపోతూ ఉన్నాయి. డోర్ ఓపెన్ చేశా. రూమ్లో అదే హెవీ స్మెల్, కానీ ఈసారి ఒక స్ట్రేంజ్ కోల్డ్నెస్ కూడా ఉంది.
ఫ్యాన్ ఆఫ్లో ఉంది, విండో క్లోజ్ అయి ఉంది. కానీ రూమ్ టెంపరేచర్ చాలా చల్లగా ఉంది. బ్యాగ్ పెట్టి చైర్ వైపు చూసా. ఈసారి చైర్ వాల్ వైపు కాదు, మిర్రర్ ముందు కాదు, కానీ బెడ్ దగ్గరికి దగ్గరగా లాగి ఉంది. అది ఎవరో బెడ్ పక్కన కూర్చొని ఉన్నట్టుగా. నా హార్ట్ రేట్ పెరిగింది. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనిపించింది. సేమ్ డే రూమ్ సెర్చ్ చేయాలని డిసైడ్ అయ్యాను. నైట్ 8కి నియర్ బై ఏరియాస్లో రూమ్స్ చూసా. ఒక ప్లేస్లో రూమ్ దొరికింది. రెంట్ కొంచెం ఎక్కువనే, కానీ పీస్ఫుల్గా అనిపించింది. ఓనర్ అన్నాడు, రేపు అడ్వాన్స్ ఇస్తే రూమ్ నీదే అని చెప్పి చెప్పాడు. నేను వెంటనే ఓకే చెప్పా. అక్కడి నుంచి తిరిగి నా రూమ్కి వెళ్ళిపోయా. డోర్ ఓపెన్ చేయగానే నా ఫోన్ వైబ్రేట్ అవుతుంది. నా ఫోన్ టేబుల్ మీద ఉంది. స్క్రీన్ ఆన్ అయింది. బ్యాటరీ 3% ఉంది. మార్నింగ్ నేను 80% ఛార్జ్ పెట్టి వెళ్ళా. ఏ కాల్సు లేవు, ఏ యాప్సు లేవు. బ్యాటరీ ఎలా డ్రైన్ అయిందో అర్థం కాలేదు. ఆ రాత్రి నేను డిసైడ్ అయ్యాను, ఇది లాస్ట్ నైట్, రేపు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అనుకున్నా. లైట్స్ ఆఫ్ చేసి బెడ్ మీద పడుకున్నాను. టైం అప్పుడు 1:30 అవుతుంది. సడన్గా నా బాడీ మూవ్ అవ్వడం ఆగిపోయింది. స్లీప్ పెరాలసిస్ లాగా అనిపించింది. ఐస్ ఓపెన్గా ఉన్నాయి, కానీ చేతులు కాళ్ళు కదలడం లేదు. అప్పుడే నా చెవి దగ్గర ఒక సౌండ్ వినిపించింది, చాలా స్లోగా, వెళ్ళొద్దు అని. నా గుండె ఆల్మోస్ట్ ఎక్స్ప్లోడ్ అవుతున్నట్టుగా అనిపించింది. అదొక మేల్ వాయిస్, వీక్గా ఆయాసంగా ఉంది. మళ్ళీ వెళ్ళొద్దు అని నాకు వినిపించింది. నా కళ్ళు మిర్రర్ వైపు వెళ్ళాయి. మిర్రర్లో నా బెడ్ కనిపిస్తుంది, కానీ నా పక్కనే ఎవరో పడుకొని ఉన్నట్టు షాడో ఉంది. తల కొంచెం నా వైపు తిప్పి ఉన్నట్టుంది. సడన్లీ నా బాడీ ఫ్రీ అయింది. ఒక్కసారిగా లేచి లైట్స్ ఆన్ చేశా. రూమ్ మొత్తం ఖాళీగా ఉంది, కానీ నా పిల్లో పక్కన ఒక డీప్ ఇంప్రెషన్ ఉంది, ఎవరో అక్కడ పడుకొని ఉన్నట్టు. నెక్స్ట్ డే మార్నింగ్ నేను కబోర్డ్ ఓపెన్ చేశా. లోపల మొత్తం ఓల్డ్ న్యూస్ పేపర్లు ఉన్నాయి, డస్టీ ఫైల్స్ ఉన్నాయి. అవి చూస్తుండగా ఒక ఎన్వలోప్ పడిపోయింది. లోపల కొన్ని పాత ఫోటోలు ఉన్నాయి. ఫొటోస్లో same boy, around 23-24 years ఉంటాయి. Thin body, tired eyes, same చైర్లో కూర్చొని ఉన్నాడు, సేమ్ రూమ్లో. ఒక ఫోటోలో అతను మిర్రర్ ముందు నిలబడి ఉన్నాడు. ఆ ఫోటో చూసి నా చేతులు వణికిపోయాయి, ఎందుకంటే మిర్రర్ పొజిషన్ ఎగ్జాక్ట్గా నా రూమ్లో ఉన్నట్టే ఉంది. లాస్ట్ ఫోటో చూసినప్పుడు నా గుండె ఆగిపోయినట్టయింది. ఆ ఫోటో చాలా క్లోజ్ షాట్, అతని ఫేస్, కానీ అతని వెనక మిర్రర్లో ఇంకో షాడో కనిపిస్తుంది. అది హ్యూమన్ షేప్, కానీ క్లియర్గా లేదు. ఆ ఫోటో చూస్తూ ఉండగా నా ఫోన్ టేబుల్ మీద నుంచి పడిపోయింది.
నేను వెంటనే తిరిగి చూశాను. ఫోన్ కెమెరా ఆటోమేటిక్గా ఓపెన్ అయింది. స్క్రీన్లో ఫ్రంట్ కెమెరా లైవ్ వ్యూ అని కనిపిస్తుంది. అందులో నా ఫేస్ కనిపిస్తుంది. కానీ నా వెనక అదే బాయ్ నిలబడి ఉన్నాడు. హెడ్ స్లైట్లీ డౌన్ ఉంది, కళ్ళు కనిపించడం లేదు. నేను స్లోలీ వెనక్కి తిరిగి చూసా. రూమ్ ఎంటీగానే ఉంది. మళ్ళీ ఫోన్ స్క్రీన్ చూసా. ఈసారి అతను కనిపించలేదు. ఆ మూమెంట్లో నాకు ఒక థింగ్ క్లియర్ అయింది, అది నన్ను వెళ్ళనివ్వదు అని. ఆ తర్వాత నేను ఒకే నిర్ణయం తీసుకున్నా. ఈరోజు చివరి రాత్రి, రేపు ఈ గది వదిలి వెళ్ళిపోతాను. మార్నింగ్ నుంచే ప్యాకింగ్ మొదలుపెట్టాను. క్లాత్స్ అన్ని బ్యాగ్లో పెట్టుకున్నా. డాక్యుమెంట్స్, చార్జరు, హెడ్ ఫోన్స్ అన్నీ రెడీ చేసుకున్నా. రూమ్ ఆల్మోస్ట్ ఎంటీ అయింది. కానీ చైర్ మాత్రం అదే ప్లేస్లో ఉంది, వాల్ వైపు ఫేసింగ్గా. ఎవరైనా ఇన్విజిబుల్గా అక్కడ కూర్చుని ఉన్నట్టుగా అనిపించింది. ఈవినింగ్ అయ్యేసరికి నా చెస్ట్లో ఒక స్ట్రేంజ్ హెవీనెస్. ఈ గది వదిలి వెళ్ళడం ఒక రిలీఫ్ లాగా ఉండాలి, కానీ ఎందుకో గిల్ట్ లాగా అనిపిస్తుంది. ఎవరినో ఒంటరిగా వదిలేసి వెళ్తున్నట్టుగా అనిపించింది. నైట్ 10 అయ్యింది. నేను డిసైడ్ అయ్యాను, ఈ రాత్రి జరిగేదంతా రికార్డ్ చేస్తాను అని. ఫోన్ కెమెరా ఆన్ చేసి టేబుల్ మీద పెట్టా. వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేశాను. ఇది నా లాస్ట్ నైట్ ఇక్కడ, ఏదైనా జరిగితే ప్రూఫ్గా ఉంటుంది అని అనుకున్నా. కెమెరా ముందు అదే విషయం చెప్పా. లైట్స్ ఆఫ్ చేశాను. కేవలం ఫోన్ స్క్రీన్ లైట్ మాత్రమే ఉంది. రూమ్ మొత్తం బ్లూ టోన్లో కనిపిస్తుంది. టైం 11:30 అవుతుంది. సడన్గా ఫోన్ స్పీకర్ నుంచి లైట్ స్టాటిక్ సౌండ్ వచ్చింది, ష్ అని. రికార్డింగ్ స్క్రీన్ ఫ్లిక్కర్ అయింది. అప్పుడే ఫోన్లో ఒక వాయిస్ వినిపించింది, చాలా ఫెయింట్గా, మేల్ వాయిస్, నన్ను విను అని. నా గుండె ఒక్కసారిగా గట్టిగా కొట్టుకుంది. ఎవరు అని అడిగాను. ఫోన్ స్క్రీన్లో రికార్డింగ్ కొనసాగుతూ ఉంది. కానీ మళ్ళీ ఆ వాయిస్ వచ్చింది, ఎవరూ వినలేదు అని. రూమ్ టెంపరేచర్ ఒక్కసారిగా చల్లబడింది. నా బ్రీత్ కూడా విజిబుల్గా కనిపిస్తుంది. చైర్ దగ్గర నుంచి స్లోగా వుడ్ క్రాకింగ్ సౌండ్. నేను కెమెరా వైపు చూశాను. చైర్ స్వయంగా మిర్రర్ వైపు తిరుగుతుంది, ఎవరూ టచ్ చేయకపోయినా. స్లోగా అదే యాంగిల్కి. మిర్రర్లో నా రిఫ్లెక్షన్ కనిపిస్తుంది. కానీ ఈసారి నా వెనక క్లియర్గా ఒక అబ్బాయి నిలబడి ఉన్నాడు. సేమ్ ఫేస్ ఫోటోలో చూసినట్టే ఉన్నాడు. ఐస్ టైర్డ్గా ఉన్నాయి, ఫేస్ పియల్గా ఉంది. అతను నన్నే చూస్తూ ఉన్నాడు. నేను స్లోగా వెనక్కి తిరిగి చూశాను. ఈసారి రూమ్ ఎంటీ కాదు. చైర్ దగ్గర అతను నిజంగానే నిలబడి ఉన్నాడు. చాలా thin body, old T shirt, bare foot. అతని ఐస్లో ఫియర్ లేదు, యాంగర్ లేదు, కేవలం ఒక డీప్ సాడ్నెస్ మాత్రమే ఉంది. అతను స్లోగా మాట్లాడాడు, వాయిస్ చాలా వీక్గా ఉంది. నన్ను ఎవరూ వినలేదు అని. నా బాడీ ఫ్రీజ్ అయింది. నువ్వైనా విను అని ఆ అబ్బాయి గొంతు. నా ఫోన్ టేబుల్ మీద నుంచి నేలపై పడిపోయింది. కానీ రికార్డింగ్ కంటిన్యూ అవుతుంది. స్క్రీన్ యాంగిల్ చేంజ్ అయింది. మిర్రర్ ఫుల్ ఫ్రేమ్ కనిపిస్తుంది. మిర్రర్లో అతను చైర్లో కూర్చొని ఉన్నాడు. వాల్ వైపు చూస్తూ ఉన్నాడు. అదే పొజిషన్, నేను ఫస్ట్ నైట్ చూసినట్టుగానే. అతని వాయిస్ ఫోన్ స్పీకర్లో వినిపిస్తూ ఉంది. నాకు జాబ్ పోయింది, ఇంట్లో చెప్పలేకపోయాను. 3 రోజులు ఈ గదిలోనే కూర్చున్నాను. ఎవరూ కాల్ చేయలేదు, ఎవరూ నాక్ చేయలేదు. వాయిస్ క్రాక్ అయింది. చివరికి నేను మాట్లాడడం ఆపేశాను. మిర్రర్లో అతను స్లోగా హెడ్ డౌన్ చేశాడు. అతని చేతిలో ఒక రోప్ కనిపించింది. అతను సీలింగ్ వైపు చూశాడు. నా బాడీ మొత్తం కోల్డ్ అయింది. అతను తన చివరి క్షణాలు మళ్ళీ చూపిస్తున్నాడు. సడన్లీ మిర్రర్ మీద ఫాగ్ లాగా ఏర్పడింది. ఆ ఫాగ్ మీద ఫింగర్ మార్క్స్ కనిపించాయి, ఎవరో ఇన్విజిబుల్గా రాస్తున్నట్టు. లెటర్ స్లోగా ఫామ్ అయ్యాయి, వెళ్ళొద్దు అని. నా కళ్ళలో నీళ్లు వచ్చాయి. ఎందుకో అతనిపై చాలా జాలి వేసింది. ఫియర్ కంటే సాడ్నెస్ ఎక్కువగా అనిపించింది. నేను స్లోగా అన్నాను, నేను నీ స్టోరీ విన్నాను, ఇప్పుడైనా నువ్వు వెళ్ళొచ్చు. రూమ్ మొత్తం సైలెంట్ అయింది. మిర్రర్లో అతను నెమ్మదిగా లేచాడు. నన్ను చూసి ఫస్ట్ టైం ఒక ఫెయింట్ స్మైల్ ఇచ్చాడు. అది హ్యాపీ స్మైల్ కాదు, రిలీఫ్ స్మైల్. అతని బాడీ స్లోగా బ్లర్ అవ్వడం మొదలైంది. స్మోక్ లాగా ఫేడ్ అయిపోయాడు. మిర్రర్లో ఇప్పుడేం లేదు, కేవలం నా రిఫ్లెక్షన్ మాత్రమే ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ నేను రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయాను. ఓనర్కి కీ ఇచ్చి చెప్పాను. అతను ఏమీ అడగలేదు, కేవలం సైలెంట్గా తీసుకున్నాడు. 3 డేస్ తర్వాత మహేష్ చెప్పాడు, ఆ రూమ్కి ఒక కొత్త టెనెంట్ వచ్చాడంట అని. నా గుండె ఒక్కసారిగా హెవీ అయింది. ఒక వీక్ తర్వాత ఆ బిల్డింగ్ పక్కకు వెళ్ళాను క్యూరియాసిటీతో. టాప్ ఫ్లోర్ వైపు చూశాను. విండో దగ్గర ఒక చైర్ కనిపించింది, వాల్ వైపు ఫేసింగ్గా. కానీ మిర్రర్ రిఫ్లెక్షన్లో చైర్ వెనక ఎవరో నిలబడినట్టు కనిపించింది. ఆ మూమెంట్లో నాకు అర్థమైంది, అతనింకా ఆ రూమ్ వదిలి వెళ్ళలేదు. అతను కేవలం తన స్టోరీ వినిపించుకునే తర్వాత మనిషి కోసం మళ్ళీ వెయిట్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.